గణపతి స్వామి ఊరూరా తిరుగుతూ తనకు తెలిసిన విషయాలను ప్రజలకు ప్రబోధిస్తుండేవారు. ప్రజలు ప్రేమతో ఇచ్చే దక్షిణను ఆయన ఖర్చుల కోసం స్వీకరించేవారు. అలా ప్రజలు ఇచ్చిన డబ్బులన్నీ ఆయన వద్ద పోగయ్యాయి. వాటిని మూటగట్టుకుని ఆయన బొడ్డులో దోపుకునేవారు. దీనిని గమనించిన ఓ ఆకతాయి ఎలాగైనా వాటిని కాజేయాలని పథకం వేశాడు. ఓ చెట్టుకింద సేదతీరుతున్న గణపతి స్వామిని కలిసిన ఆ ఆకతాయి, అయ్యా, నేనొక అనాథను. నన్ను మీ శిష్యుడిగా స్వీకరించారంటే మీకు సేవలు చేస్తూ కాలం గడిపేస్తాను అని వేడుకున్నాడు. అతడి మాటలు నమ్మశక్యంగా అనిపించటంతో సరేనని అంగీకరించిన గణపతిస్వామి, సరే, అలాగే కాని, ఇదిగో ఈ జోలెను భుజానికి తగిలించుకో, వేరే ఊరికి వెళదాం అన్నాడు. తన పథకం పారినందుకు ఎంతగానో సంతోషించిన ఆ ఆకతాయి గణపతి స్వామికి శిష్యుడిగా చేరిపోయాడు. ఇక అప్పటినుంచి ప్రతిరోజూ ఊరూరా తిరుగుతూ రాత్రివేళల్లో ధర్మసత్రాలలో బసచేస్తూ గడిపారు ఆ ఇద్దరు గురు శిష్యులు. ఎవరి జోలెను వారి పక్కన పెట్టుకుని వాళ్లు నిద్రపోయేవారు. అలా కొన్ని రోజులు గడచిన తరువాత గణపతి స్వామిగాజ్య నిద్రలో ఉండగా ఆయన డబ్బుల మూటకోసం శిష్యుడు వెదికాడు. ఎంత వెతికినా కనిపించలేదు. చప్పుడు చేయకుండా స్వామీజీ జోలెను కూడా తీసి అంతా వెదికాడు. ఎక్కడా డబ్బుల మూట జాడ తెలియలేదు. అబ్బా, గురువుగారు చాలా గట్టివారే. డబ్బుల మూటను ఎక్కడో దాచిపెట్టి ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నాడు చూడు అంటూ మనసులో తిట్టుకున్నాడు ఆ ఆకతాయి శిష్యుడు. మరుసటి రోజు స్నానం చేసి వచ్చిన గురువుగారి వద్ద డబ్బుల మూట ఎప్పట్లాగే కనిపించేసరికి ఆశ్చర్యపోయాడు శిష్యుడు. ఆ రాత్రి కూడా డబ్బుల మూట కోసం అంతటా వెతికిచూశాడు. కాని ఎక్కడా ఆ మూట కనిపించలేదు. అలా ఎన్ని రోజులు వెతికినా డబ్బుల మూట మాత్రం శిష్యుడికి కనిపించలేదు. దీంతో విసుగు చెందిన ఆ దొంగ శిష్యుడు నేరుగా గురువుగారి వద్దకు వెళ్ళి, అయ్యా, ఇలా ఊరూరా తిరుగుతూ ఎంతకాలం గడిపేది? ఏదైనా ఒక ఊళ్ళో స్థిరపడి ఏదో ఒక పని చేసుకుని బ్రతకాలని అనిపిస్తోంది. తమరు సెలవిప్పిస్తే వెళ్ళిపోతాను అని అన్నాడు. అలాగే, తప్పకుండా వెళ్ళిరా నాయనా. ఎక్కడ జీవించినా మంచి బుద్ధితో నడచుకో అని ఆశీర్వదించి పంపించాడు. అయితే అలా వెళ్ళిన శిష్యుడు కాస్త దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగవచ్చాడు. ఇప్పడే కదా వెళ్ళావు, మళ్ళీ ఇంతలోనే వచ్చేవేంటి నాయనా అని ప్రశ్నించారు గణపతిస్వామి. మరేం లేదు అయ్యా, నాదో చిన్న సందేహం, అది తీర్చుకుని వెళదామని మళ్ళీ తిరిగవచ్చాను అన్నాడు. సందేహమా? ఏంటో అడుగు నాయనా అన్నారు గురువుగారు. మరేం లేదు స్వామీ. మీ మొలకు ఎప్పుడూ ఓ డబ్బుల మూట వేలాడుతూ ఉంటుంది కదా. అతి రాత్రిపూట కనిపించదేంటి? ఎక్కడ దాస్తున్నారో తెలుసుకోవాలని ఆతృతగా ఉంది, చెప్పరు అన్నాడు. మొదట్లోనే నీ వాలకం నాకు అర్థమైంది నాయనా. ప్రతిరోజూ రాత్రిపూట డబ్బుల మూటకోసం నీ వెదుకులాటను ఓ కంట కనిపెడుతూనే ఉన్నాను. అందుకే నిద్రపోయేందుకు ముందుగా నా డబ్బుల మూటను నీ జోలెలోనే పెడుతూ వచ్చాను. మరుసటి రోజున నువ్వు లేచేందుకు ముందుగానే లేచి తీసుకుని నా జోలెలో పెట్టుకునేవాడిని చెప్పాడు గణపతి స్వామి. అలాగా అంటో నోరెళ్లబెట్టాడు దొంగ శిష్యుడు. చూడు నాయనా, ఇతరుల ధనాన్ని, వస్తువులను దోచుకోవాలని అనుకునేవాడు తన దగ్గరున్నవాటిని ఎప్పటికీ గ్రహించలేడు. తీసుకుని నా జోలెలో పెట్టుకునేవాడిని చెప్పాడు గణపతి స్వామి. అలాగా అంటో నోరెళ్లబెట్టాడు దొంగ శిష్యుడు. చూడు నాయనా, ఇతరుల ధనాన్ని, వస్తువులను దోచుకోవాలని అనుకునేవాడు తన దగ్గరున్నవాటిని ఎప్పటికీ గ్రహించలేడు. తప్పు తెలుసుకుని పశ్చాత్తాప పడుతున్న శిష్యుడిని పైకి లేపి, ఇకనైనా బుద్ధిగా నడుచుకుంటే అంతే చాలునాయనా, పదా పక్క ఊరికి వెళ్ళాం అంటూ బయల్దేరాడు గణపతి స్వామి.